తాము తీసుకున్న నిర్ణయాల వల్ల మన నెత్తిన కష్టాలన్నీ పడ్డాయి అన్నట్టుగా అమెరికా ప్రవర్తిస్తున్నా కూడా నిజానికి అమెరికా నెత్తిన కష్టాలన్నీ కూడా ఒకసారి పడ్డాయని కనిపిస్తుంది మనకి. ఒకవైపు అమెరికాకు సంబంధించినటువంటి సిబిసి పైప్ లైన్ కట్ చేస్తామని రష్యా చాలా ఓపెన్ గా మన దేశానికి మద్దతు నిలుస్తూ వాళ్ళని బెదిరిస్తుంది. ఇంకోవైపు భారత్ మీద సుంకాలు విధిస్తామని చెప్పి దాదాపు 50% వరకు టారిఫ్ అని చెప్పినటువంటి ట్రంప్ ఎందుకురా ఇట్లా చేశాను నేనని పశ్చాత్తాపడే పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఇది వింటే మీరు నమ్మలేరు, అమెరికా షేర్ మార్కెట్ ఒకే ఒక రోజులో $ట్రిలియన్ పైగా నష్టపోయింది. ఇది కేవలం ట్రైలర్ మాత్రమే. అమెరికాకి అసలు సిసలైనటువంటి సినిమా ఏంటంటే రష్యా నుంచి ఆయిల్ ట్యాంకర్లు మన దేశానికి వరదలు వచ్చి పడుతున్నాయి. గత వారంలో రష్యా నుంచి భారత్కి ఎన్ని ట్యాంకర్లు వచ్చాయరా అని లెక్క పెడితే వాటి లెక్కలు బయటకు వస్తున్నాయి. తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం యుఎస్, యూకే ఉద్రిక్తతను పక్కన పెట్టి రష్యా ట్యాంకర్లు ఇప్పటికే భారతదేశానికి కంప్లీట్ గా ముడి చమురు డెలివరీ కూడా చేస్తాయి. ఈ విషయంలో భారతదేశం వేసినటువంటి ఎత్తుగడ ఏంటి అనేది ఈ వీడియోలో అర్థం చేసుకుందాం. కానీ ముందుకు వెళ్ళబోయే ముందు ఓన్లీ రిక్వెస్ట్ నేను ఏం చేస్తున్నానంటే మన ఛానల్కి సంబంధించి ఒకే ఒక కామెంట్, I love India అని కామెంట్ చేయండి చాలు, ఇంకేం అడగట్లేదు. ఎందుకంటే ఇండియా, యూకే, యుఎస్ మధ్య ఇంత నష్టం నడుస్తుంటే ఒక కామెంట్ చేయలేమో మనం? నా కోసం, మా టీం కోసం, మన దేశం కోసం I love India అని ఒకే ఒక కామెంట్ చేసి మీరు చూడడం కంటిన్యూ చేయండి. నిజానికి ఇప్పుడు పరిస్థితి ఎట్లా ఉందంటే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తాను పేకాటలో పెద్ద ఆటగాడని చెప్పుకునేవాడు. అయితే అదే ఆటలో భారతదేశం సైలెంట్ గా ఆసును బయటికి తీసింది, ట్రంప్ ముందు పెట్టేసింది దాన్ని. ఆ ఆసుని దెబ్బ కొట్టేటువంటి మరో ఎత్తు కూడా ట్రంప్ కనిపించట్లేదు. నిజానికి ఏ ట్రంప్ అయితే భారత్ ని బెదిరించి సుంకాలు వేస్తానన్నాడో అదే ట్రంప్ సొంత దేశం అయినటువంటి అమెరికా షేర్ మార్కెట్ ఒక్క రోజులోనే $1.1 ట్రిలియన్ పైగా వైపౌట్ అయిపోయింది. కేవలం ఒక మార్కెట్ కాదు ఈ నష్టం, భారతదేశాన్ని చూసి అమెరికా పడుతున్నటువంటి కుళ్ళుకు ఒక సంకేతం. ఎందుకంటే భారతదేశం వేసినటువంటి ఎత్తు కూడా అమెరికా ఎనర్జీ గేమ్ ప్లాన్ ని తలకిందులు చేసింది. తాజా లెక్కలు చెప్పాలంటే జూలై 24 నుంచి 31 మధ్య దాదాపు 22 పెద్ద రష్యన్ క్రూడ్ ఆయిల్ ట్యాంకర్లు భారతదేశంలోని వేరు వేరు ఓడరేవులకు చేరుకున్నాయి. వీటిలో చాలా వరకు ట్యాంకర్లు సింగపూర్, శ్రీలంక, యుఏఈ మీదుగా భారతదేశంలోకి ప్రవేశించాయి. అసలు విషయం ఏంటంటే అమెరికా, యూకేల నుంచి ఎంత ఒత్తిడి వచ్చినా ఇది జరిగిపోయింది. రష్యా భారతదేశానికి సప్లై కొనసాగించడమే కాదు, రష్యా భారతదేశం మధ్య బైపాస్ ఛానల్ ని కూడా యాక్టివ్ అయ్యాయి. అంతేకాకుండా సిపిసి పైప్ లైన్ బెదిరింపు రష్యాకి అసలైన ఆయుధంగా మారింది. రష్యా బెదిరింపు గురించి ఒకసారి మాట్లాడుకుందాం. అమెరికా ఎప్పుడైతే భారతదేశం గురించి నోరు పారేసుకుందో రష్యా వెంటనే యూరోప్ ఎనర్జీ సప్లైకి ప్రాణనాడి లాంటి దాని మీద చేవేసింది. నరం అది సిపిసి పైప్ లైన్. ఈ పైప్ లైన్ కన్సాల్టియన్, దీని ద్వారా కజకిస్తాన్, రష్యా యొక్క చమురు అంతా కూడా అమెరికా యూరోప్ చేరుతుంది. దాన్నే బ్లాక్ చేస్తామని రష్యా బెదిరించింది అమెరికాని. దీని నుంచి దాదాపుగా ఈ పైప్ లైన్ నుంచి దాదాపుగా 12 లక్షల బ్యారెల్స్ చమురు ఎక్స్పోర్ట్ అవుతూ ఉంటుంది. పూర్తిగా రష్యా చేతిలో ఉంది దీని గ్రిప్. ఇప్పుడు ఒకసారి ఆలోచించండి, ఒకవేళ రష్యా ఈ పైప్ లైన్ ఆపేస్తే అతిపెద్ద నష్టం అమెరికా దాని యూరోపియన్ స్నేహితులకే ఉంటుంది. ఎందుకంటే ఈ పైప్ లైన్ తజకిస్తాన్ నుంచి బయలుదేరి రష్యా భూభాగం గుండా ఎలా వెళ్తుంది ఏంటి అనేది మనం చూస్తే రష్యా తన భూభాగం నుంచి వెళ్లకుండా ఉంచితే కజకిస్తాన్ చమురు అసలు ఇటువైపు రాను కూడా రాలేదు. సో ఇదంతా హ్యాండిల్ చేసేది ఎవరు కాదు, అమెరికా యొక్క పెద్ద పెద్ద కంపెనీలు వీటిని హ్యాండిల్ చేసేది. దీని అర్థం స్పష్టంగా ఉంది, రష్యా ఇప్పుడు బహిరంగంగా భారతదేశానికి మద్దతుగా నిలబడింది. భారతదేశం మీద ఒత్తిడి తెచ్చి రష్యా నుంచి అమెరికా కొనకుండా చూడాలనేటువంటి ప్లాన్ ఏదైతే ఉందో అది అమెరికా మెడకే చుట్టుకుంది. భారతదేశం యొక్క కొత్త మాస్టర్ స్ట్రోక్ అని చెప్పుకోవాలి. ఇది అమెరికా గొడవ చేస్తుందని భారతదేశం ఒక కొత్త దారిని కనిపెట్టింది. రష్యాకు సంబంధించినటువంటి చమురు ఏషియన్ మిక్స్ క్రూడ్ తో దీన్ని కలిపేస్తుంది. అంటే చమురు అదే, కానీ పేరు మారిపోతుంది అనమాట. పేరు మారగానే ఇది రష్యా చమురు అని అమెరికా పట్టుకోలేకపోతుంది. సో రిలయన్స్, నయారా లాంటి కంపెనీలు రష్యా చమురుని చాలా తేలిగ్గా భారతదేశం తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. అది కూడా కాగితాల మీద వేరే సోర్స్ చూపిస్తుంది. సో ఇది చాలా తెలివైనటువంటి నిర్ణయం తీసుకోవాలి. మీకేమనిపిస్తుంది దీని గురించి కామెంట్ చేయండి. I love India అని ఒకే ఒక కామెంట్ చేయండి.